హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించిన వీడియోస్ని మా ఛానల్లో ప్రమోట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేయండి. ఈ రోజు నేను వచ్చేసరికి సుందా Bangles ని విజిట్ చేయడానికి అయితే వచ్చానండి. ఇది రూట్ మ్యాప్ వచ్చేసరికి post office back side street అండి. కొంచెం ముందుకు రాగానే మనకు ఒక స్ట్రీట్ అయితే కనిపిస్తుంది, అన్నపూర్ణ కాంప్లెక్స్ అంటారు. ఈ కాంప్లెక్స్ కింద మనకి సుందా Bangles అనే షాప్ అయితే మనం విజిట్ చేయడానికి అయితే వచ్చాము. ఇది కంప్లీట్ wholesale షాప్ అనమాట. ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలి అనుకున్న Bangles బిజినెస్ ఒకసారి షాప్ని అయితే విజిట్ చేయండి. Because number of collections అయితే ఉంటాయి. మనకి ప్రజెంట్ రంజాన్ స్పెషల్ ఆఫర్ కింద చాలా మంచి కలెక్షన్స్ అయితే వచ్చాయి. అండ్ స్టార్టింగ్ మనకి వీళ్ళ దగ్గర అయితే మనకి టూ రూపీస్ ఫైవ్ రూపీస్ అలాగా Bangles అయితే ఉంటాయి. జీరో సైజ్ నుంచి అప్ టు ఫ్రీ సైజ్ వరకు అయితే ఉంటాయి అనమాట. వీళ్ళ దగ్గర కలెక్షన్ కూడా చూపిస్తున్నాను కదా. ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలంటే ఖచ్చితంగా విజిట్ చేయండి. నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉంటాయి. అతి తక్కువ బడ్జెట్లో మనకి మంచి బిజినెస్ అయితే స్టార్ట్ చేసుకోవచ్చు. Stone bangles, metal bangles everything అవైలబుల్గా ఉంటాయి. One gram gold, CZ అన్నీ అయితే ఉంటాయి అనమాట. ఇంకా ఆలస్యం చేయకుండా స్టార్ట్ చేద్దాం.
హాయ్ ఫ్రెండ్, మాది Vijayawada Sundha Bangles and Rakhi. మా దగ్గర only bangles, metal bangle, glass bangles, fancy bangles, all all bangles variety ఉంటాయి. ఇప్పుడు Bangles ఐటమ్ కొద్ది కలెక్షన్ చూపిస్తా.
ఓకే అండి, స్టార్టింగ్ ఏ కలెక్షన్ షేర్ చేస్తున్నారండి?
గోల్డ్ Bangles, సైడ్ Bangles ముందు.
Okay
Side bangles thirty rupees start ఉంది.
ఓకే
ముప్పై రూపాయల ఐటమ్. ముప్పై, ముప్పై మూడు, ముప్పై ఆరు, నలభై రెండు, నలభై ఎనిమిది, అరవై, అరవై ఆరు, ఎనభై, ఎనభై ఐదు ఆల్ ఐటమ్ ఉంటాయి.
ఓకే అండి. ఓకే,
అటెండ్ అయితే అరవై ఆరు రూపాయలు.
వీటికి సిక్స్ మంత్స్ వారంటీ ఉంటుందండి?
సిక్స్ మంత్ కలర్ ఏం పోదు.
ఓకే అండి. ఓకే
అరవై ఆరు రూపాయలు పడతాయి. ఎనిమిది గాజులు ఉంది, డెబ్బై ఐదు రూపాయలు స్టార్టింగ్.
ఓకే
డెబ్బై రెండు, డెబ్బై ఐదు, ఎనభై నాలుగు, తొమ్మిది రూపాయలు దాకా ఉంది ఎనిమిది Bangles.
ఓకే, వీటిలో కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఉన్నాయండి.
కటింగ్ వేరే వేరే వస్తే సైజ్ కూడా వస్తాయి అందులో.
ఓకే
సైజ్ మొత్తం కలిసి వస్తాయి బాక్స్లో.
ఓకే, మనకి జీరో సైజ్ నుంచి ఉంటాయండి వీటిలో.
జీరో సైజ్ అంటే టూ టెన్ వరకు ఉంటాయి.
ఓకే
చిన్న పిల్లల నుంచి పెద్ద పిల్లలకి మొత్తం ఐటమ్ ఉంటాయి.
ఓకే, డిజైన్స్ వైజ్ గా కూడా చాలా మల్టిపుల్ కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. వీటిలో different different colours, different different designs అయితే ఉన్నాయి. మనకి ప్యాటర్న్ వన్ ఆర్ టూ అయితే షేర్ చేస్తున్నారు వీళ్ళు, because వీళ్ళు కంప్లీట్ wholesale షాప్ అన్నమాట. డిజైన్ వైజ్ గా కూడా చూడండి, చాలా యూనిక్ డిజైన్స్ అయితే ఉన్నాయి.
బాక్స్లో సిక్స్ సిక్స్ కటింగ్ వస్తాయి, ఒక బాక్స్లో ఆరు కటింగ్ వస్తాయి.
ఓకే, మనం pack of three, pack of six అలా కూడా తీసుకోవచ్చు కదా.
ఎన్ని కావాలి ఎన్ని తీసుకోవచ్చు. సైజ్ వరకు కొనాలి, ఓన్లీ wholesale మాది.
ఓకే
సైజ్ వరకు కొనాలి. కస్టమర్ వస్తారు, wholesale వాళ్ళు వస్తారు.
ఓకే, ఇవన్నీ వాటిలో డిఫరెంట్ కలెక్షన్స్ అన్నమాట. బాక్స్ ప్యాకింగ్ వచ్చి premium quality, six months warranty అయితే వస్తాయండి. వీటిలో డిజైన్స్ మీకు సైడ్ Bangles ఫోర్ Bangles కావాలంటే ఫోర్, ఎయిట్ కావాలంటే ఎయిట్ అలా కూడా ఉన్నాయి అన్నమాట. వీటిలో డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ కూడా చూద్దాం.
మొత్తం ఇది మెటల్ Bangles, Ramzan special item వచ్చింది మొత్తం రకాలు.
ఓకే, ఇవి వచ్చి కంప్లీట్ వైట్.
ఒక షర్ట్ మొత్తం బండల్ టూ ఫార్టీ, ఒక షర్ట్ ముప్పై ఐదు రూపాయలు పడతాయి. మీరు వంద రూపాయలు ఈజీగా అమ్మొచ్చు.
ఓకే
ముప్పై ఐదు, ముప్పై, నలభై, నలభై ఐదు, వంద రూపాయలు ఈజీగా ఒక షర్ట్ అమ్మొచ్చు. కట్ట అయితే రెండు వందల ఇరవై కట్ట, రెండు ముప్పై కట్ట, రెండు నలభై, రెండు అరవై, రెండు యాభై ఒక కట్ట ఒక రోల్ పడతాయి.
ఓకే, ఇవన్నీ వాటిలో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. కంప్లీట్ రంజాన్ స్పెషల్ అని చెప్పుకోవచ్చు, అంత కలెక్షన్ అయితే ఉంది. ఈ రంజాన్ స్పెషల్ గా మంచి మంచి స్టోన్ Bangles అయితే వచ్చినాయి. చాలా ప్రీమియం క్వాలిటీ అన్నమాట. ఇవన్నీ వాటిలో డిజైన్స్. వైట్ లో కూడా నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇవి వచ్చేసరికి మల్టీ కలర్ షేడ్లు అయితే వస్తున్నాయి. మనకి Bangles కాస్ట్ కూడా వెరీ వెరీ రీజనబుల్ కాస్ట్ అయితే ఉన్నాయి. స్టార్టింగ్ వచ్చేసరికి సెట్ మొత్తం తీసుకున్నా కానీ మనకి చాలా బడ్జెట్ రేంజ్ లో అయితే వస్తున్నాయి. డిజైన్ వైజ్ గా కూడా చూడండి, చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇవి వచ్చేసరికి వెడ్డింగ్ స్పెషల్ అని కూడా చెప్పుకోవచ్చు. కంప్లీట్ సెట్ మనకి మధ్యలో బిగ్ సైజ్ Bangles కూడా వస్తున్నాయి. వీటి ప్రైస్ ఎలా పడిద్దండి?
ఇది ఒక షర్ట్ నూట అరవై రూపాయలు
కంప్లీట్ సెట్ వచ్చేసరికి వన్ సిక్స్టీ.
బాక్స్.
Okay, just one sixty.
రిటర్న్లో టూ ఫిఫ్టీ, త్రీ హండ్రెడ్ ఈజీగా అమ్మొచ్చు.
ఓకే, వీటిలో కూడా సైజెస్ వైజ్ గా కూడా ఉన్నాయండి. ఇవి వచ్చేసరికి పిల్లల సైజ్ నుంచి అయితే పెద్దవాళ్ళ సైజ్ వరకు అయితే ఉన్నాయి సైజెస్ కూడా. ఇవన్నీ వచ్చేసరికి కంప్లీట్.
ఫోర్ బ్యాంగిల్ నలభై రూపాయలు, టూ Bangles నలభై రూపాయలు, ముప్పై రూపాయలు, ముప్పై ఐదు, వంద రూపాయలు ఈజీగా అమ్మొచ్చు.
ఓకే, ఇవన్నీ మనం సైడ్ Bangles లా కూడా యూస్ చేసుకోవచ్చు. ఇది కూడా మెటలేనండి, glass bangles?
మొత్తం మెటల్ Bangles, మొత్తం metal bangles.
Okay, complete metal bangles. ఇవి వచ్చేసరికి భలే trending గా రన్ అవుతున్నాయండి. చాలా హాట్ సెల్లింగ్ ఐటమ్ అని చెప్పుకోవచ్చు. పిల్లల నుంచి అందరూ యూస్ చేస్తున్నారు. ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చేసరికి ఇవి వచ్చేసరికి బేబీ సెట్స్ స్టోన్ మెటల్స్ లోనే మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్. పైన వచ్చేసరికి స్టోన్ స్టోన్స్ కూడా ప్రీమియం స్టోన్స్ అయితే యూస్ చేస్తున్నారు వీళ్ళు. వీటిలో డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఇది వచ్చేసరికి మనకి జీరో సైజ్ నుంచి ఉంటాయా అండి?
జీరో సైజ్ పెద్ద వాళ్ళకి, పెద్ద పిల్లలకి.
ఓకే, వైట్ లో చూడండి చాలా ఎక్కువ ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఇవి కంప్లీట్ గా వైట్ సెట్ వచ్చేసరికి వైట్ లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ షేడ్స్ అయితే ఉన్నాయి. ఈ డిజైన్ కి ఈ డిజైన్ కి కూడా వేరియేషన్స్ అయితే చాలా అయితే ఉన్నాయి. ఇవి వచ్చేసరికి మిర్రర్ టైప్ అయితే గ్లాసెస్ అయితే వచ్చినాయి. ఇవి వచ్చి స్క్వేర్ టైప్ అయితే వచ్చినాయి. వీటిలో అయితే మల్టీ కలర్స్ స్టోన్స్ అయితే యాడ్ అయినాయి. అలా వైట్ లో కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్ షేడ్స్ అయితే ఉన్నాయి అనమాట. నియర్ బై ఉంటే ఖచ్చితంగా స్టోర్ అయితే విజిట్ చేయండి. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ కూడా చూపిస్తాను చూడండి.
టూ Bangles జుమ్కి హ్యాంగింగ్ ఐటమ్, టూ Bangles ఇరవై ఐదు రూపాయలు ఇది.
Okay, just twenty five rupees only. చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. ఇవన్నీ సైజెస్ వైజ్ గా కూడా ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ చూస్తున్నారు కదా. కలెక్షన్ వైజ్ లేటెస్ట్ trending అన్ని టూ కలర్ షేడ్స్ అయితే వచ్చినాయి.
ట్వంటీ ఫైవ్, థర్టీ, ఫార్టీ బోల్ రకాలు వస్తాయి.
ఓకే, ఇవన్నీ వాటిలో డిఫరెంట్ డిఫరెంట్ కలర్ షేడ్స్ అన్నమాట. ఇవి వచ్చేసరికి రోజెస్ వచ్చినాయి, రోజ్ షేడ్స్ అయితే వచ్చినాయి. ఇవి కూడా టూ కలర్ షేడ్స్ లో అయితే ఉన్నాయి.
Fifty five rupees.
Okay, ఇవి ఎంత అండి?
ఇది యాభై రూపాయలు. ఇది హ్యాంగింగ్,
ఇవి కూడా hanging type, four bangles.
Hanging collection వస్తాయి.
ఓకే, చాలా బాగున్నాయి. కలెక్షన్ వైజ్ గా కూడా చాలా బాగున్నాయి అనమాట. హ్యాంగింగ్స్ వచ్చేసరికి సైడ్ Bangles లాగా యూస్ చేసుకోవచ్చు కూడా వీటిని కూడా. మనకి వీటిలో కలెక్షన్ వైజ్ గా చూస్తున్నారు కదా, ఇవన్నీ వాటిలో సైజెస్. సైజెస్ అనేవి అయితే మిక్స్అప్ అయి ఉంటాయి. మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్, ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ అయితే ఇస్తా ఉంటారు. నెక్స్ట్ వచ్చేసరికి ఇవి బాగా రన్నింగ్ అవుతున్నాయి అనమాట. Pink with green colour side bangles లాగా కానీ సింగిల్ Bangles లాగా కూడా క్యారీ చేయొచ్చు. సైజెస్ వచ్చేసరికి ఏ సైజ్ నుంచి ఉంటాయండి?
చిన్న పిల్లల నుంచి ప్యాసేజ్.
ఓకే, ప్రతి దాంట్లో కూడా స్మాల్ సైజ్ నుంచి అయితే బిగ్ సైజ్ వరకు అయితే ఉంటాయి. ఇవి కూడా మనకి సిల్వర్ ప్యాటర్న్ అయితే వస్తుంది, జీన్సెస్ మీదకి వాటి మీదకి కానీ.
ఒక షర్ట్ నలభై రూపాయలు ఇది.
ఓకే
పిల్లలకి పెద్దవాళ్ళకి ఫుల్ రన్నింగ్ ఇది.
ఓకే, చాలా ప్రీమియం క్వాలిటీ అండి. మెటల్ కంప్లీట్ గా లుక్ వైజ్ గా కూడా ప్యాటర్న్ వైజ్ గా కూడా చాలా నీట్ ఫినిషింగ్ అయితే వస్తుంది. వీటిలో different different colours.
Function colours ఇది.
ఓకే,
ఫంక్షన్ సైజ్ వారి వస్తాయి.
set wise.
ఒక సైజ్ ఒక బాక్స్ వస్తాయి.
ఓకే, కంప్లీట్ ఒక సైజ్ ఒక బాక్స్.
ఒక షర్ట్ నలభై రూపాయలు ఇది.
ఓకే, ఇవన్నీ వాటిలో డిఫరెంట్ డిఫరెంట్ కలర్ షేడ్స్ అయితే ఉన్నాయి.
ఇది పూసల Bangles, పన్నెండు Bangles వస్తాయి.
పన్నెండు వస్తాయి. ఎంత పడుతుందండి కాస్ట్?
యాభై ఐదు రూపాయలు,
ఓకే,
ఫిఫ్టీ ఫైవ్.
చాలా కలెక్షన్ చాలా అయితే ఉన్నాయి మోడల్స్.
పది కలర్ ఉంటాయి అందులో, సిల్వర్, గోల్డ్, పిల్ల పెద్దలకి పెద్దవాళ్ళకి చిన్న సైజు అని ఉంది.
ఓకే, వీటిలోనే ఇది ఒక టూ కలర్ షేడ్స్ లో కావాలంటే టూ కలర్ షేడ్స్ లో కూడా అవైలబుల్ గా ఉందండి. కాదు మల్టిపుల్ కలర్ కావాలి అంటే మల్టిపుల్ కలర్స్ కూడా ఉన్నాయి అన్నమాట. సైజెస్ వేరియేషన్ అయితే ఉన్నాయి. ఇవి వచ్చేసి చూసారుగా, ఇవి వచ్చి స్టోన్ Bangles మల్టీ కలర్స్. ఇందా చూసింది ఓన్లీ ప్లెయిన్ వైట్, వైట్ లో ఇవి కలర్ షేడ్స్ అన్నమాట. ఓకే, ఇవి ఎలా పడతాయండి కాస్ట్?
యాభై ఐదు రూపాయలు
ఓకే,
ఆ టైప్ మళ్ళీ
ఇవి కూడా మెటల్ Bangles లో.
Sixty rupees.
Okay, silvers లో కూడా మల్టిపుల్ కలర్స్ అయితే ఉన్నాయి.
ఆ Thread bangles కూడా చుట్టవచ్చు పైన.
ఓకే, Thread bangles కూడా యూస్ చేస్తారు. ఇలాంటి Bangles గోల్డ్ ఎక్కువ చూస్తూ ఉంటాం. ఇది సిల్వర్ కలర్ అయితే వచ్చింది. ఇవి ఎంత పడతాయండి సెట్?
ఇది forty five,
Forty five. Okay, hanging model ఇంకోటి కూడా ఓపెన్ చేస్తున్నారండి. కింద వచ్చేసరికి మువ్వలు వస్తున్నాయి, మొత్తం వైట్, కింద కూడా గజ్జలు వచ్చినాయి చూసారా.
ముప్పై ఐదు రూపాయలు rate.
Okay, just thirty five only.
వంద రూపాయలు ఈజీగా అమ్మచ్చు wholesale రిటైల్లో.
Okay, సగానికి పైనే లాభం వస్తుందండి ఈ బిజినెస్ అయితే స్టార్ట్ చేస్తే కనుక. ఇవి వచ్చేసరికి మల్టీ కలర్స్ అయితే వస్తున్నాయి.
Function set.
Okay, ఇది కంప్లీట్ సెట్. ఓకే, కంప్లీట్ గా మిడిల్ వన్ వచ్చి కొంచెం బిగ్ సైజ్ వచ్చి సైడ్ Bangles కూడా వైట్ అయితే వస్తున్నాయి. సైజ్ వైజ్ గా కూడా చాలా బాగున్నాయి. కలర్ కాంబినేషన్ కంప్లీట్ గా ప్రీమియం క్వాలిటీ అని చెప్పుకోవచ్చు. చూడండి, క్వాలిటీ వైజ్ గా ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలి అనుకుంటే కనుక this is the right time అని చెప్పుకోవచ్చు. Because so many functions, so many festivals అయితే కమింగ్ మంత్స్ లో అయితే ఉన్నాయి కాబట్టి.
ఆ టైప్ హ్యాంగింగ్ సెట్ ఉంది
ప్రైస్ ఎంత పడుతుందండి?
Fifty five rupees,
Fifty five rupees complete wholesale price చెప్తున్నారండి, సింగిల్ పీస్ అయితే కాదు. ఎవరైనా కంప్లీట్ గా wholesale బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలంటే మాత్రమే రండి, సింగిల్ పీసెస్ అయితే ఎవరు సింగిల్ పీసెస్ అయితే ఎవరు. ఇది వచ్చేసరికి గోల్డ్ కలర్, ఇది వచ్చేసరికి సిల్వర్ కలర్. వీటికి కూడా మనకి జుమ్కీస్ అయితే వస్తాయి అన్నమాట.
అరవై ఐదు రూపాయలు రేట్.
ఓకే, ఏదైనా ఏ కలర్ అయినా fifty five. Okay
metal bangles ఇది
ఓకే, ఇది వచ్చేసరికి కంప్లీట్ గా మల్టీ కలర్ అయితే వస్తుందండి. సైడ్ Bangles లా కానీ అలా కూడా యూస్ చేసుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసరికి సెట్ వైజ్ గా ఫంక్షన్ వేర్ కి అలాగా క్యారీ చేయడానికి అయితే బాగుంటుంది. ఇది ఎలా పడుతుందండి ప్రైస్?
అరవై ఐదు, సిక్స్టీ ఫైవ్ రూపీస్.
ఓకే, ఇవి వచ్చేసరికి టూ Bangles అయితే వస్తున్నాయి. కింద కూడా మనకి జుమ్కీస్ లాగా అయితే వచ్చినాయి. స్టైలిష్ గా మనకి వెస్ట్రన్ వేర్ ఏమైనా వేసుకున్నా కానీ చాలా లుక్ వైజ్ గా అయితే గ్రాండ్ గా అయితే అనిపిస్తాయి. ప్రైస్ ఎలా ఉంటుందండి?
Two bangles thirty six.
Thirty six only. Okay, next వచ్చేసరికి ఇప్పుడు మనకి బ్రైడల్ వేర్ కలెక్షన్ అయితే చూపిస్తున్నానండి. ఇవి వచ్చేసరికి మనకి ఫోర్ పీసెస్ అయితే వస్తాయి. కంప్లీట్ గా ఫోర్ పీసెస్, ఈచ్ వన్ లో ఫోర్ వస్తాయి, ఒక్కొక్క దాంట్లో టూ పీసెస్ అయితే వస్తాయి. ఇది వచ్చేసరికి మల్టీ కలర్ షేడ్. మనకి స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి జస్ట్ ఎయిటీ ఫైవ్ రూపీస్ నుంచి వన్ ట్వంటీ బిలోనే వస్తాయి అనమాట. ఇప్పుడు చూపించే కలెక్షన్ ఏదైనా కానీ కంప్లీట్ గా ఇవి వచ్చేసరికి టూ బ్యాంగిల్ సెట్ అయితే వస్తున్నాయి. ఇదిగోండి, ఇవి వచ్చేసరికి టూ Bangles అయితే వస్తాయి. సైడ్ Bangles లా కూడా యూస్ చేసుకోవడానికి, మధ్యలో Mattigajulu అలా పేరప్ చేసుకోవడానికి అయితే చాలా కలెక్షన్ అయితే ఉందన్నమాట. ఇవి వచ్చేసరికి మనకి ఫోర్ Bangles అయితే వస్తాయి. ప్రతిదానికి మనకి సిక్స్ మంత్స్ వారంటీ అయితే వస్తుంది అనమాట. ఎయిటీ ఫైవ్ నుంచి స్టార్ట్ అయ్యి వన్ ట్వంటీ రూపీస్ నుంచి అయితే ఉంటుంది. ఇన్ బిట్వీన్ చాలా మంచి కలెక్షన్ అయితే ఉంటుంది. వన్ ట్వంటీ రూపీస్ అంటే నార్మల్ గా చూసుకున్న ఎంత ప్రీమియం క్వాలిటీ అయినా బయట ఆల్మోస్ట్ ఫోర్ హండ్రెడ్ ప్రైస్ కి అయితే అమ్ముతారు. Because వీళ్ళది కంప్లీట్ wholesale షాప్ కాబట్టి మనకి డబల్ ప్రైజెస్ బయట వేసుకొని అమ్ముకోవచ్చు. మంచి బిజినెస్ అనమాట. Bangles బిజినెస్ ఎవరైనా స్టార్ట్ చేయాలి అంటే కనుక ఒకసారి ఇదే కరెక్ట్ టైం అని చెప్పుకోవచ్చు, స్టార్ట్ చేసేయచ్చు. అంత కలెక్షన్ అయితే ఉంది వీళ్ళ దగ్గర. ఒకసారి ఖచ్చితంగా స్టోర్ అయితే విజిట్ చేయండి. వాటిలో ఇవన్నీ కలర్ ఆప్షన్స్ అనమాట. ఇన్ కేస్ మీకు స్టోన్స్ వితౌట్ స్టోన్స్ కావాలి అంటే ఇలాంటివి ప్రిఫర్ చేయొచ్చు. Stones with stones with pearls కావాలి, ఇంకా పికాక్స్ కావాలి అంటే కనుక ఇలాంటివి అయితే ప్రిఫర్ చేయొచ్చు. చాలా మంచి క్వాలిటీ అయితే ఉన్నాయి.
ప్లాస్టిక్ bangles ఇది బ్లాక్ గాజులు ఒకట ఐదు రూపాయలు పడతాయి.
ఓకే ఓకే, ఎన్ని పీసెస్ వస్తాయండి?
ఆ సైజ్ కలిసి వస్తే పన్నెండు కట్ట వస్తాయి బాక్స్లో, బాక్స్ అరవై రూపాయలు.
ఓకే
మళ్ళీ ఇష్టం టైప్ వస్తే ఒక జత ఐదు రూపాయలు, బాక్స్ అరవై రూపాయలు.
ఓకే
మళ్ళీ ఫుల్ ఇష్టం వస్తాయి ఒక సైడ్ ఏడు రూపాయలు, బాక్స్ ఎనభై నాలుగు రూపాయలు.
ఓకే
మళ్ళీ ఒక stone item, nylon item box వంద రూపాయలు.
ఓకే, మనం ఈచ్ పేరు వచ్చేసరికి ట్వంటీ రూపీస్ అమ్ముకోవచ్చు.
సైజ్ కలిసి వస్తాయి, ఈజీగా అమ్మొచ్చు.
ఓకే, ఇవన్నీ చిన్న పిల్లల నుంచి అన్ని సైజెస్ అయితే ఉంటాయండి.
ఈ బాక్స్ బాక్స్ తొంభై ఆరు, నూట ఎనిమిది, నూట ఇరవై, నూట ముప్పై రెండు, నూట నలభై నాలుగు దాకా ఉంది రకాల ఐటమ్.
ఓకే, స్టోన్ బ్యాంగ్స్ కానీ అక్కడక్కడ స్టోన్స్ వచ్చినాయి కానీ డిఫరెంట్ డిఫరెంట్ గా ప్లెయిన్ కావాలంటే plain bangles, plastic regular wear గా యూస్ చేసుకోవడానికి అయితే చాలా కలెక్షన్ అయితే ఉందండి. ఇవి వచ్చేసరికి పూల మధ్య మధ్యలో కూడా కొంచెం పూల Bangles లాగా అయితే వస్తాయి అనమాట ప్లాస్టిక్ లోనే. ఇవి వచ్చేసరికి షిమ్మర్ టైప్ అండి, షైనింగ్ Bangles అయితే వస్తాయి. ఇవి Okay, just ninety six రూపీస్కి అయితే వస్తుంది.
తొంభై ఆరు రూపాయల box.
వీటిలో కూడా మనకి మధ్య మధ్యలో కొంచెం డిజైన్ వైజ్గా కూడా వేరియేషన్ అయితే ఉంటుంది.
మాది ఓన్లీ wholesale,
ఓకే అండి, కంప్లీట్ హోల్సేలే అనమాట. సింగిల్ పీస్ కావాలంటే ఎవరు ఎవరు తీసుకోవాలి అనుకున్నా కంపల్సరీ బాక్స్ వైజ్గా అయితే తీసుకోవాలి. ఓకే
తక్కువ రేట్ మెటల్ ఐటమ్ ఇది.
ఓకే
ఒక జత పదిహేను రూపాయలు, బాక్స్ నూట ఎనభై రూపాయలు, రింగ్ పద్నాలుగు రూపాయలు, బాక్స్ నూట అరవై ఎనిమిది బాక్స్. ఈ ప్లాస్టిక్ ఐదు రూపాయల జత.
ఓకే,
ఇక ఇంకా వెల్వెట్ Bangles, ఇది ఫుల్ సేల్స్. ఇది వెల్వెట్ Bangles
ఇప్పుడు బాగా trending గా రన్ అవుతుంది. వీటిలో కూడా మల్టిపుల్ కలర్.
అందులో ముప్పై కలర్ వస్తాయి.
ఓకే, అవి సెట్ ఎలా పడతాయండి?
ఒక సెట్ నలభై రూపాయలు, మూడు డిజైన్ బాక్స్ నూట ఎనభై రూపాయలు వెల్వెట్, నూట ఎనభై తొంభై ఆరు టూ హండ్రెడ్ దాకా ఉంది velvet model.
ఓకే, ఏ సైజ్ అయినా ఫార్టీయా? ఓకే Okay, pre quality పెరిగే కొద్దీ ప్రైస్.
క్వాలిటీ క్వాలిటీని బట్టి రేట్ ఉంది.
ఓకే
అట్లా మెటల్ సెట్ ఈ బాక్స్ నాలుగు ఎనభై, ఒక సెట్ ఇరవై ఎనిమిది అట్లా పడతాయి, ముప్పై రూపాయలు, ఇరవై ఎనిమిది, ముప్పై మూడు.
ఓకే
ఇది కూడా సెట్ సేమ్ రేటు.
ఓకే,
మళ్ళీ ఎట్లా మెటల్ ఉంది.
ఇవి వచ్చేసరికి బిగ్ సైజ్ అండి, ఇవి వచ్చేసరికి స్మాల్ సైజ్ అనమాట.
ఈ బాక్స్ టూ హండ్రెడ్ బాక్స్ ఇది.
ఓకే
అందులో ఇంకా మోడల్స్ ఉంది, సిల్వర్, మల్టీ, పన్నెండు కలర్ సెట్లో,
okay, multi colours bangles.
Only wholesale.
Okay
ఇప్పుడు Bangles అన్ని ఐటమ్స్ వచ్చారా, కొన్ని ఐటమ్స్ చూపించలేదు. ఇంకా ఐటమ్ మీరు షాప్లో విజిటింగ్ చేయండి. మాది Bangles ఫ్యాన్సీ ఉంది, హెయిర్ క్లిప్స్, Bangles అన్ని రకాలు ఉంది. ఇంకా మాది మెయిన్ రాఖీ కూడా wholesale ఉంది.
ఓకే, కలెక్షన్ ఎలా ఉందో కూడా కింద కామెంట్ సెక్షన్ లో అయితే కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.